హలో అండి, అందరికీ నమస్కారం. నేను రంగా ఫ్రమ్ నిహారిక జ్యువెలరీస్. ఈరోజు మీ ముందుకి సిల్వర్ ఫ్రేమ్స్ అనేవి తీసుకొచ్చాను అనమాట. అవి కూడా ఏంటంటే కొన్ని ఏమో కస్టమైజ్డ్ సైజెస్, టూ డిజైన్స్ అనమాట. టోటల్ 12 గాడ్స్ వస్తారు. ఒకటి వచ్చేసి 1828, ఒకటి 1930 అనమాట. రెండు ఫ్రేమ్స్ కస్టమైజ్డ్. కస్టమర్ మన దగ్గర ఆ సైజ్ చూసుకొని కస్టమైజ్ చేయించుకున్నారనమాట. దేవుళ్ళన్నీ కూడా ఒక్కొక్కటిగా చూపిస్తాను రండి. ఈ ఫ్రేమ్ సైజ్ వచ్చేసి మనకి 1930. ఇది 30 వస్తుంది, ఇది 19 వస్తుంది అనమాట. అన్ని ఫస్ట్ లైన్లో మీకు మొత్తం ఆరు దేవుళ్ళు ఉంటారు. కింద లైన్లో ఒక ఆరు దేవుళ్ళు, మొత్తం 12 దేవుళ్ళు అనమాట. కస్టమర్కి ఏ దేవుడైతే ఇందులో ఇంక్లూడ్ చేయాలనుకున్నారో అవన్నీ కూడా మనం పెట్టడం జరిగింది. కస్టమర్ వారి రిక్వైర్మెంట్ అండ్ లెంత్స్ కూడా ఇచ్చారు మనకి. సో దాని ప్రకారంగా మనం ఇది చేసాము. ఇంకోటి కూడా ఉంది సేమ్ ఇలానే, అది కూడా చూపిస్తాను. ఇది ఇంకో సైజ్ అండి. ఇది వచ్చేసి మనకి 1828. ఇది 28 వస్తుంది, ఇది 18 వస్తుంది అనమాట. ఇది కూడా సేమ్, అది పెద్ద సైజ్, దాని మీద కొంచెం చిన్న సైజులో ఇది ఉందన్నమాట. చూశారు కదా, ఇవన్నీ కూడా మన కస్టమైజేషన్ కస్టమర్ చెప్పిన దాన్ని బట్టి మనం చేసి ఇచ్చాము. మీకు ఇంకా సైజెస్, డిజైన్స్ కావాలంటే ఒకసారి షాప్కి వచ్చి విజిట్ చేయండి, లేదా ఫొటోస్ అప్లోడ్ చేయమన్నా చేస్తాము. మా వాట్సాప్ నెంబర్ 7992040404కి కాంటాక్ట్ అవ్వండి. అంతేకాకుండా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇన్స్టాగ్రామ్ పేజ్ని లైక్ చేయండి. Thank you. Niharika jewelleries, Jangareddygudem.